నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం షష్టమ పీఠాధిపతులు శ్రీ ఉమర్ ఆలీషా గారి సాహిత్యంలోని చక్కని పద్యాలను విందాం. వెలవెలబారి బిరాన్ పలుకుటకును నోరు రాక భయకంపితయై నిలువున నీరై నిలిచెను పొలతుక ఒక మంచు బొమ్మ పోలికదనరన్. హఠాత్తుగా యోగిని చూసిన ఆ కన్య తెల్లబోయింది. పలకరిద్దామంటే నోరు పెకలలేదు. పైగా భయం వేసింది. దానితో చెమటలు పోశాయి. నిలువెల్లా నీరై ఒక మంచు బొమ్మలాగా నిలబడింది. అప్పుడు కొంతవడికిన్ అయ్యింతి స్వాంతంబు చిక్కబట్టి తెలివి సేకరించి స్వీకరించియున్న చేరెడు పువ్వుల పూజ చేసే మునికి పువ్వు బోడి. ఒక్క నిమిషంలో ఆమె తిరిగి మామూలు మనిషి అయ్యింది. భయం వదిలి తెలివి జాగృతమయ్యింది. వెంటనే తన దగ్గరున్న పువ్వులలో ఒక దోసెడు పూలతో ఆ యోగికి పూజ చేసింది. తపసి సంతసించే తలనున్న కార్యభారాప్తి వీడే నేడు ప్రాప్తమనుచునేమో కాని పైకి మోమట్లు తోచెను మనకు తెలియదు అట్టి మర్మమిప్పుడు. ఆ కన్య అలా పూజ చేసేసరికి ఆ యోగి ఎంతో ఆనందించాడు. అప్పటి వరకు తన నెత్తిన ఉన్న బరువేదో నేటితో తొలగిపోయిన వైనం అతడి ముఖములో కనిపించింది. అది నిజమో అబద్ధమో, ఆ గుట్టు ఏమిటో ఇవి ఏవి ప్రస్తుతం మనకు తెలియవు. దేవా, నీవు మహానుభావుడవు, నీ తేజంబు వీక్షింప రాజీవాక్షుండవు, వేల్పు పెద్దవు, జగజ్జేగీయమానాకృతిన్ ఈ విశ్వంబునలంకరించితివిగాక ఏతాదృశుండుండునే ప్రావీణ్యంబున నాకు పశ్చిమ నగ ప్రాంతాటవుల్ చూపుమా. మహానుభావ, నీ తేజస్సు చూస్తే సాక్షాత్తు శ్రీహరిలాగా ఉన్నావు. దివ్య రూపముతో ఈ లోకాన్ని అలంకరిస్తున్నావు. నీలాంటివాడు మరొకడు ఉండడు. దయచేసి నీ అనుభవ నైపుణ్యముతో నాకు పడమటి కొండల దారి చూపించు అని ముకుళిత కరయుగళంబున నిలిచి వినోద బాష్పములు చెక్కులపై దనరగవణకుచు పలికెడు వనజాననగాంచి మౌని వర్యుడు పలికెన్.
అని అభ్యర్థించి ఆ కన్య చేతులు జోడించి యోగికి నమస్కరిస్తూ నిలబడింది. ఆమెకు ఇంకా వణుకు తగ్గలేదు. చెక్కులపైకి ఆనందబాష్పాలు జారుతున్నాయి. ఆ పద్మముఖిని తేరిపార చూసి ఆ మునీశ్వరుడు ఇలా అన్నాడు. ఇంతీ ఘోరవనాంత సీమలకు నీవీరీతిరానేల తోడింతైనన్ గనక ఈ పుళిందులు నినున్ హింసింపరే, జంతు దుస్సంతానంబులు నిన్వధింపవుకో, ఈ సంతాపమేరీతిని స్వాంతం బందుదయించన్, ఏ ఖలుడు నిన్ వంచించెనో కోమలీ. ఓ కోమలి, ఈ ఘోర అరణ్యములకు నువ్విలా ఒంటరిగా రావడం దుస్సాహసం. ఆటవికులు క్రూర మృగాలు నిన్ను ఏమీ చెయ్యవనుకున్నావా? ఇలా అడవులకు పోవాలనుకునే అంతటి సంతాపము నీకు ఏమి కలిగింది? ఎవడు నిన్ను వంచించినాడు?